ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఇరవై ఏడు తేదీ శుక్రవారం thularasi వారిని ఒక స్త్రీ ఊపిరాడనివ్వకుండా చేస్తుంది. ఆమె మీ నుంచి ఇదే కోరుకుంది. మరి ఇంతకీ జూన్ ఇరవై ఏడు తేదీ శుక్రవారం thularasi వారిని ఒక స్త్రీ అంటే ఎవరు, మీ నుంచి ఏం కోరుకుంటున్నారు, ఎందుకు ఆమె ఊపిరాడనివ్వకుండా చేస్తుంది, ఏ విధంగా ఆమె మీ జీవితంలోకి వచ్చింది, ఎందుకు ఈ విధంగా మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారికి రాబోయే రోజుల్లో గొప్ప ప్రయోజనాలు కలగబోతున్నాయి. వ్యాపారస్తులు చాలా లాభాలు పొందుకోబోతున్నారు. ఉద్యోగం చేసేవారికి జీతాలు పెరుగుతాయి. పదోన్నతి వచ్చే ఛాన్స్ ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకున్న వారి కోరిక నెరవేరుతుంది. మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు సృష్టించడానికి ప్రయత్నిస్తే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులు తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే ఛాన్స్ ఉంది. వీరికి ఆదాయంలో చాలా పెరుగుదల కనిపిస్తుంది. సమాజంలో చక్కటి గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులు మంచి ప్రాఫిట్స్ పొందే కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. కలిసి వ్యాపారం చేసేవారు మంచి ప్రాఫిట్స్ను పొందుకుంటారు. పెట్టుబడులు పెట్టి ఉంటే వాటి నుంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. చాలా కాలంగా ఉన్న కోరికలు నెరవేరుతాయి. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెడితే ఊహించని లాభాలు పొందుకోవచ్చు thularasi వారు. ఈ సమయంలో అదృష్టానికి సంబంధించి పూర్తి మద్దతు పొందుతారు. ఆధ్యాత్మికత పట్ల ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇతరుల్ని ఆకర్షించడానికి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. వివాహమైన వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. పనికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఈ ప్రయాణం మంచి ఆర్థిక లాభాలను తీసుకువస్తుంది. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కొత్త ఉద్యోగం రావడానికి అవకాశాలు లేకపోలేదు. వ్యాపార పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి thularasi వారికి. పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందవచ్చు. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉండవచ్చని చెప్తున్నారు పండితులు. పాత ఆరోగ్య అంటే ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే, అంటే దీర్ఘకాల అనారోగ్య సమస్యలు, అటువంటి పాత అనారోగ్య సమస్యలు ఈ సమయంలో మెరుగుపడే అవకాశాలు ఉన్నాయండి. ఇక సంబంధాల్లో అవగాహన పెరుగుతుంది. మీ జాతకంలో సూర్యుడు, బుధుడు, బృహస్పతి కలయిక ద్వారా శక్తివంతమైన రాజయోగం ఏర్పడుతుంది. ఇది వీరికి అంటే మీ యొక్క రాశుల వారికి గౌరవాన్ని, స్థానాన్ని, చక్కటి ప్రతిష్టను, అలాగే ఆర్థిక ప్రయోజనాలను కలిగే విధంగా చేస్తుంది. కొత్త ఆదాయ వనరులను తెరుస్తారు. ఇక పెండింగ్లో ఉన్న డబ్బు అందుతుంది. అంటే ఎక్కడైనా మీకు పెండింగ్లో డబ్బు రావాల్సి ఉందనుకోండి, అది పెండింగ్లో పడిపోతే ఆ డబ్బు ఈ సమయంలో అందే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే మీరు అడగకుండా ఆ వ్యక్తులు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వచ్చు. ఆ విధంగా ఎటువంటి మధ్యలో ఆగిపోయిన డబ్బులు ఏవైనా ఉన్నా కూడా ఆ యొక్క ధనం అనేది మీ చేతుల్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఆఫీస్లో పనికి తగినటువంటి గుర్తింపు, ఐడెంటిటీని పొందుతారు. సీనియర్ల యొక్క సపోర్ట్ లభిస్తుంది. పదోన్నతి అవకాశాలు ఉంటాయండి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. thularasi వారికి రాబోయే రోజుల్లో మీరు ఏ పని చేసినా కూడా, అంటే కొత్త వ్యాపారం ప్రారంభించినా కూడా, అంటే కొత్త వ్యాపారం ప్రారంభించే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి ఆ విధంగా ప్రారంభించినా కూడా మీకు ఎటువంటి నష్టాలు అయితే ఉండవండి. చక్కటి లాభాలు వస్తాయి రాబోయే రోజుల్లో. స్టార్టింగ్ స్టేజ్లో కాస్త వ్యాపారం అటు ఇటుగా ఉన్నా కానీ పోను పోను మీకు మీరు పేషెన్స్ మీరు ఓపికతో పేషెన్సీతో ఉంటే మాత్రమే మీకు ముందు కాస్త అటు ఇటుగా నష్టాలు వచ్చినా తర్వాత ప్రాఫిట్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. మతపరమైన ఆధ్యాత్మిక కార్యకలాపాలపైన మీకు ఆసక్తి పెరుగుతుంది. మీకు తండ్రి గురువుల మద్దతు కూడా ఈ సమయంలో లభిస్తుందండి. విద్యారంగంలో విజయాన్ని పొందుతారు. ప్రేమ సంబంధాలు మధురంగా మారుతాయి. మీకు నిర్ణయం తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఆకస్మిక ధన లాభాలు, ఆర్థిక లాభాలు లేదా కొత్త ఆదాయ వనరులు కలగొచ్చు. జీవిత భాగస్వామి నుంచి ప్రయోజనాలను పొందుకుంటారు. వ్యాపార భాగస్వాములో లాభం ఉంటుంది. కొత్త ఒప్పందాలను పొందుకుంటారు. జీవితంలో కొన్ని సానుకూల మార్పులు ఉండొచ్చు. ఆకస్మిక ధన లాభాలకు అవకాశాలు ఉన్నాయండి. దీనితో పాటు ఉద్యోగంలో పదోన్నతి పొందుకుంటారు. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది. thularasi వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండడం వల్ల బాగా కలిసి వస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్ట్గా ఉంటారండి. అలాగే ఈ టైంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం మీకు అందుకు అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ని కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడం జరుగుతుంది. అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా నీరులాగా ఖర్చు చేయకండి. ఆ కాస్త పొదుపుగా అవసరమైనప్పుడు మాత్రమే డబ్బును వాడుకోండి. ఈ సమయంలో అంటే ఇక thularasi వారికి ఇక ఈ సమయంలో మీ యొక్క గ్రహస్థితి చాలా బాగుంటుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలు సాధించేందుకు మరింత కృషి చేయాల్సిన అవసరం ఉంది. పిల్లల చదువు పైన దృష్టిని కోల్పోయే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి మళ్ళీ చెప్పడం జరుగుతుంది. చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరచకుండా చూసుకోవాల్సిన అవసరం మీకుందండి. గుర్తుపెట్టుకోండి thularasi స్టూడెంట్స్. అప్పుడే మీరు మీ యొక్క టార్గెట్ను, మీకు గమ్యాన్ని మీరు రీచ్ అవుతారు. మీరు అనుకున్నది సాధిస్తారు. మీరు కోరుకున్నది మీ సొంతం అవుతుంది. ఇక thularasi జాతకులకు రాబోయే రోజుల్లో విపరీతమైన ఆస్తి యోగం కలగబోతుంది. మీ దశ తిరగబోతుంది. త్వరలోనే మీరు చక్రం తిప్పుతారు. శత్రువులకు సైతం చెమటలు పట్టిస్తారు. మిమ్మల్ని ఎవరు నాశనం చేయాలని అనుకుంటున్నారో వారే తిరిగి నాశనం అవుతారు. వారి నాశనానికి వారే గోతులు తవ్వుకుంటారు.
ఇతరులు ఎప్పుడు మీపైన ఏడవడం వల్ల వాడే నష్టపోతారు. ఆ దేవుని యొక్క ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉన్నాయి కాబట్టే మీరు రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూ ఉంటారనమాట. మీరు ఏది నిస్వార్థంగా కోరుకుంటారో అవన్నీ కూడా మీ సొంతం కాబోతున్నాయి రాబోయే రోజుల్లో. ఇక ఈ సమయంలో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంట ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో కొత్త కొత్త మార్పులను చూస్తారండి. ఇకపోతే జూన్ ఇరవై ఏడు తేదీ శుక్రవారం thularasi వారిని ఎవరు ఊపిరాడనివ్వకుండా చేస్తారో, మీ నుంచి ఏం కోరుకుంటున్నారనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇది అందరికీ వర్తించ ఇది thularasiలో పుట్టిన అందరికీ అయితే వర్తించదండి. మీలో అతి కొద్ది మందికి మాత్రమే. ఎవరైతే ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకుంటారో అటువంటి వారు మాత్రం రాబోయే రోజుల్లో చాలా చిక్కులో పడబోతున్నారు. మిగిలిన వారు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మంచి ప్రయోజనాలను పొందుకుంటారు. ఎవరైతే ఈ యొక్క స్త్రీ ఒక స్త్రీ వ్యామోహంలో ఉన్నారో thularasi వారు, అటువంటి వారికి జూన్ ఇరవై తేదీ శుక్రవారం రోజు మీకు కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఆమె మిమ్మల్ని ఊపిరాడని కూడా చేస్తుంది. ఆమె మీ నుంచి ఏమి కోరుకుంటుందంటే డబ్బును కోరుకుంటుంది. ఆమెకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడం వల్ల మీ ముందు ఏవేవో చెప్పడం, వాటికి డబ్బులు అవసరమని చెప్పడం, మీకేమో ఎన్నిసార్లు ఇచ్చినా తీరని దాహం ఈ విధంగా ఉంది, ఆమె ఈ విధంగా ఉందంటే ఆమె ఆ స్త్రీ మీకు ఎందుకు ఈ విధంగా చేస్తుంది, ఎందుకు పదే పదే డబ్బులు అడగడం జరుగు జరుగుతుంది, ఎన్నిసార్లు ఇచ్చినా ఆమెకు ఇటువంటి కోరికలు ఏంటి, విపరీతమైన అంటే ఒక స్త్రీకైనా మనిషికైనా డబ్బు మీద కాస్త ఆశ ఉండొచ్చుకొని విపరీతమైన ఇటువంటి దాహం ఏంటి, ఈ డబ్బు దాహం ఏంటి అని మీరు చాలా ఆలోచన పడిపోతారు. మీకు అసలు ఊపిరి రావడం ఎక్కడ చేస్తుంది. పదే పదే డబ్బు అడగడం వల్ల మీకు విసుగొచ్చేస్తుంది అనమాట. మీలో చాలామంది ఆమె నుంచి తప్పించుకోవడానికి కూడా ప్రయత్నిస్తారు. ఇక తప్పదు అనుకున్న వాళ్ళు మాత్రం, ఇక ఆమె వల్ల పడిపోయినటువంటి వ్యక్తులు మాత్రం ఇక ఏమి చేయలేక ఆమె ఎంత చేసినా కానీ ఏమిటి ఈ స్త్రీ ఈ విధంగా చేస్తుందని ఆలోచనలు చేస్తూనే ఇక ఆమెకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రిలేషన్ నుంచి మీరు లెఫ్ట్ అయితేనే ఆమె ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా డబ్బులు ఇవ్వడం ఒక్కసారి స్టార్ట్ అయిన తర్వాత ఎవ్వరు కూడా వదలరండి. కాబట్టి అటువంటి ఇల్లీగల్ అఫైర్స్ కూడా చాలా తప్పు. మీకు తెలిసినా కూడా కొంతమంది ఏమి చేయలేని పరిస్థితులు ఉంటారు. కానీ ఇప్పటికైనా సరే మారండి, అటువంటి వ్యక్తుల నుంచి దూరంగా వెళ్ళిపోండి. ఎందుకంటే ఇటువంటి బాధలు అనేవి తప్పుతాయి. ఆమె మీ నుంచి కేవలం డబ్బు మాత్రమే ఆశిస్తుంది. కాబట్టి ఆమెకు ఎంతో కొంత ఇప్పటికైనా ఇచ్చేసి ఇంకా ఆమె నుంచి మీరు దూరంగా వెళ్ళిపోతే మీ జీవితం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలు కూడా రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు. ఎప్పుడైతే ఇటువంటి ఇల్లీగల్ అఫైర్స్కు దూరంగా ఉంటారో అప్పుడు మాత్రం ఇటువంటి మంచి ఫలితాలు మీ జీవితంలో చూడబోతున్నారు. సో చూసారు కదా thularasi వారు, ఈ యొక్క జూన్ ఇరవై ఏడు తేదీ శుక్రవారం రోజు thularasi వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.